సర్దార్ గౌతు లచ్చన్న ఉప్పు సత్యాగ్రహంతో 21 సంవత్సరాల వయసు నుండి స్వరాజ్ ఉద్యమంలో పాల్గొని జైలుకెళ్లిన మహనీయుడిగా గుర్తింపు పొందారు. అప్పటి నుంచి తన చివరి శ్వాస వరకు దేశం కోసం ప్రస్తావించేవారు. అలాగే దేశ నాయకులు సైతం సర్దార్ ఆరోగ్యం కోసం ఆయనకు ఇవ్వవలసిన గౌరవంపైనే చర్చించుకున్నారంటే ఆయన దేశానికి అందించిన సేవలు ఎటువంటివనేది నేటి తరం తెలుసుకోవలసిన అవసరం ఉంది. భారతీయ రాజకీయ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్నకు 75 సంవత్సరాలు సందర్భంగా విశాఖపట్నంలో నిర్వహించిన వజ్రోత్సవం చూస్తే బలహీన వర్గాల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి లచ్చన్న అని నిర్ధారించుకోక తప్పదు. శ్రీ చిట్టయ్య, రాజమ్మ దంపతులకు అష్టమ సంతానంగా లచ్చన్న జన్మించారు. స్వాతంత్ర సమరయోధుడు, బడుగుల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతిని ప్రభుత్వం నిర్వహించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు అన్ని వర్గాల ప్రజలు ఆనందిస్తున్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవం సమయంలో లచ్చన్న పేరు మీద పోస్టల్ స్టాంప్ విడుదల చేసి ప్రధానమంత్రి మోదీ గౌరవించారు. స్వాతంత్ర సమరయోధుడు, పోరాటాలకు మారుపేరు గౌతు లచ్చన్న అని దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు.
ఆ కుటుంబానికి సంబంధించిన గౌరవాన్ని నిలబెట్టడంలో ఏమాత్రం తక్కువ లేకుండా చేసిన విషయాన్ని శ్రీ శ్రీ జగన్
బ్రిటిష్ రాజ్పై తిరగబడి సర్దార్ లచ్చన్నగా ప్రజల గుండెల్లో నిలిచిపోయడానికి ఆయన పోరాట పటిమే నిదర్శనం. జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారు. ఎన్జీ రంగా ఆధ్వర్యంలో రైతుల సమస్యలపై పాదయాత్ర, స్వాతంత్ర సమరయోధుడిగా, రైతు ఉద్యమకారకుడిగా, సంఘ సంస్కర్తగా, రాజకీయ నాయకుడిగా గౌతు లచ్చన్న గారి జీవనయానం స్ఫూర్తిదాయకమని ఆయన 75వ పుట్టినరోజు వేడుకల్లో ప్రముఖుల ప్రసంగాలు నిదర్శనం. విశాఖలో గ్లో సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర మంత్రులు జైపాల్ రెడ్డి, మాజీ సీఎం జనార్దన్ రెడ్డి, కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడుతో ప్రముఖులు పాల్గొని ప్రశంసల వర్షం కురిపించారు. లచ్చన్న సంస్మరణ సభ రాజకీయాలకు అతీతంగా అఖిలపక్షం పేరిట నిర్వహించారు.
వేదికపైకి వచ్చి చివరిగా సమర్పించుకోవాల్సింది.
అప్పట్లో రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రోసయ్య రాఘవులు, ఎర్రంనాయుడు ప్రముఖులు ఒకే వేదికపైకి వచ్చి లచ్చన్న సేవలను ప్రశంసించారు. ఆయన మృతి చెందిన తరువాతను భారత స్వాతంత్ర వజ్రోత్సవాల నేపథ్యంలో లచ్చన్న వంటి మహనీయుని తలుచుకుని ఆ స్ఫూర్తిని కొనసాగించాల్సిన అవసరం ఉందని అనేక మంది కొనియాడారు. స్ఫూర్తితోనే ఆయన కుమారుడు మాజీ మంత్రి గౌతు శ్యామ్ సుందర్ శివాజీ టీడీపీ నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నిస్వార్థంగా సేవలందించారు. ఆయన కుమార్తె గౌతు శిరీష తాజాగా పలాస ఎమ్మెల్యేగా గెలిచిన ఏడాదిలో తాతకు తండ్రికి తగ్గ వారసురాలిగా శిరీష కూడా అదే అడుగులో అడిగేస్తూ ముందుకు పోతున్నారు. గ్లో సంస్థ సైతం లచ్చన్న ఆశయాలను కొనసాగించాలని నిరంతరం పరితపిస్తున్నారు. లచ్చన్నకు ఏ కార్యక్రమాలు నిర్వహించాలన్నా ఆ సంస్థ ప్రతినిధిగా వెంకన్న చౌదరి తన భుజస్కంధాలపై వేసుకుంటారు. మరి స్వాతంత్ర 79వ దినోత్సవం, 116వ జయంతి, శ్రీకాకుళం జిల్లా వజ్రోత్సవం నేపథ్యంలో సర్దార్ గౌతు లచ్చన్న సేవలను స్మరించుకుందాం.
మంచి రాజకీయ నాయకుడు చేశారు. ఆ విధంగా బ్రహ్మాండంగా ఒక సిద్ధాంతపరంగా ముందుకు వ్యక్తి ఆయన. ఆయన నిరంతరం కూడా వెనుకబడిన వర్గాల కోసం కృషి చేశారు, బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేశారు. వారిలో చైతన్యం వస్తే తప్ప చూస్తే నిరంతరం ఒక క్రమశిక్షణతో ముందుకు పోయిన వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా ఎన్నో ఉద్యమాలు చేసినా, ఎన్నో కష్టాలు పడినా, ఎంతో శ్రమ పడినా ఆయన ఆరోగ్యం కాపాడుకుంటూ నిరంతరం కూడా ఇంతవరకు ఆయన చూస్తే చాలా పెద్దగా పోరాడారు. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే స్వాతంత్రం కోసం పోరాడిన నాయకులు ఆ తరంకి ఆయన చెందినవారు. అలాంటి వారిని పోగొట్టుకోవడం చాలా బాధాకరం. ఆయన లేరు.
మనం అడిగినటువంటి చిరు కోరికలు వారు తీర్చలేకపోతే అది వారి తప్పిదం అవుతుంది, కానీ మనకు వచ్చినటువంటి నష్టం లేదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ప్రాజెక్టులకు పేరు పెట్టాలంటే ప్రభుత్వం అవసరం కావాలి. ఈరోజు ఒక మెమోరియల్ తీర్చిదిద్దాలంటే, ఒక 3 కాంస్య విగ్రహాలు పెట్టాలంటే ప్రభుత్వ సహాయం అక్కర్లేదు. కానీ లచ్చన్న గారి మీద ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులతో అతని సేవా నిరతకు ప్రభుత్వమే ఆ కార్యక్రమం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా గౌరవం పెరుగుతుందని మనం సలహాలు ఇచ్చాము తప్ప, విగ్రహాలు పెట్టాలంటే ఇక్కడ వచ్చినటువంటి ప్రజానీకం అందరూ తలుచుకుంటే 100 విగ్రహాలు మనం తయారు చేయొచ్చు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఆ గౌరవాన్ని ప్రభుత్వానికి దక్కించుకోమని మనందరం కూడా, మన ప్రజలందరం కూడా ప్రభుత్వానికి అర్థించాం. సర్దార్ గౌతు లచ్చన్న గారు ప్రొసీడింగ్స్ మీరు చూడండి. రాజీవ్ గాంధీ సాగర్ అని పెట్టారు, ఎల్లంపల్లికి శ్రీపాద సాగర్ అని పెట్టారు. ఈ దేశంలో ఎక్కడో ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఈ రోజు రాష్ట్ర ప్రాజెక్టులకు పెడితే మన గడ్డ మీద ప్రాజెక్టు పేరు పెట్టడంలో తప్పేముంది అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అంతర్జాతీయ విమానాశ్రయానికి వేరే వారు పేర్లు పెట్టినప్పుడు 97 సంవత్సరాలు జీవించిన మన లచ్చన్న, 75 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయం జీవితం చేసిన మన లచ్చన్న, 50 సంవత్సరాలు ఒక కుటుంబం చట్టసభల్లో ప్రాతినిధ్యం మీ అందరి సహకారంతో గెలిచినటువంటి లచ్చన్న దానికి అర్హుడు కాదా అని చెప్పి ఆలోచించమని నేను ప్రభుత్వానికి నేను అడుగుతున్నానని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కాబట్టి సోదర సోదరీమణులారా, లచ్చన్న గారి లేటు మనందరికీ, వారి కుటుంబానికి, ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి, దేశానికి తీవ్రమైనటువంటి లోటు, ఎవరూ తీర్చలేనటువంటిది. అందులో ప్రత్యేకంగా మా కుటుంబానికి మరీ తీర్చలేనటువంటిది. కానీ వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ ఆ మహానాయకుడికి హృదయపూర్వక
మనం ఏం చేయాలి, మన చదువు, మన సంస్కారం, మన డబ్బు ఏ విధంగా ఉపయోగించాలనే ఆలోచన లేనటువంటి ఈ ప్రస్తుత సమాజంలో లచ్చన్న గారి జీవితాన్ని ప్రజలందరికీ తెలియజేయవలసినటువంటి అవసరం. లచ్చన్న గారు అనుసరించినటువంటి పోరాట యోధుడు. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా మీ అందరికీ తెలుసు, 1985లో శివాజీ క్రియాశీలక రాజకీయ.
ఇటీవల మరణించినటువంటి మాట మనందరికీ తెలుసు. బహుశా మరికొందరు కూడా నూరేళ్లు జీవించి మరణించిన వారు ఉండొచ్చు. కానీ అర్థవంతమైనటువంటి జీవితాన్ని జీవితకాలంలో ప్రతి నిమిషం కూడా బడుగు వర్గాల వారి సముద్ధరణ కోసం కృషి చేసినటువంటి మహనీయుడు లచ్చన్న గారు. వారి ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
బడుగు ఉద్యమంలో పాల్పొందుతున్న వాడిగా, సహచరుడుగా, వారితో వారి ఆత్మీయతను పొందినవాడిగా, వారితో కొంచెం ప్రయాణం చేసేవాడిని, పయనించేవాడిని. గౌతు లచ్చన్న గారిలో ఉన్న పోరాట పటిని, వారిలో ఉన్న పట్టుదల, అతి నమ్మకం, కొంత నిజానికి దూరమైనప్పటికీ ఉండి ముందు వైఖరితో పోయేవాడు ఉన్నారు.
మహానాయకుడు, ఉద్యమాల ఊపిరి, సర్దార్ గౌతు లచ్చన్న గారికి నివాళులర్పించడానికి ఇక్కడ సమావేశమయ్యాం. ఆయన ఒకసారి ఆలోచిస్తే ఒక ప్రైవేట్ ఆసుపత్రి చేరి ఏప్రిల్ 19, 2006 నాడు చనిపోవడం, ఆయన జీవితం కూడా ఈ తరాల వరకు కాకుండా రాబోయే తరాల వరకు కూడా ఒక ఆదర్శంగా ఉండే అవకాశం ఉంది. ఆయన అయితే 1909లో ఆగస్టు 16న శ్రీకాకుళం జిల్లా ద్వారూ గ్రామంలో జన్మించడం, చిన్నతనంలో నుంచే స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం, అయితే ఆయన నిండు జీవితాన్ని గడిపారు. 91 సంవత్సరాలు వయసులో ఆయన చనిపోవడం జరిగింది. కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మద్రాసు వరకు చరిత్రాత్మకమైనటువంటి రైతు రక్షణ యాత్ర జరిగిన సందర్భంలో ప్రోత్సాహం చేయగా పిన్నెల్లి శ్యాంబాబు, గౌతు లచ్చన్న గారు, ఇతర నాయకులందరూ కూడా దానికి జేజేలు పలుకుతూ కుమారుడి సత్యనారాయణమూర్తి గారు, చలసాని వాసుదేవరావు వారి నాయకత్వాన్ని పదవులకు ఆశపడినట్లయితే లచ్చన్న గారికి రాని పదవులు లేవు.
ప్రత్యక్షంగా 1980, 81, 82 ప్రాంతాల్లో రైతాంగ ఉద్యమం సందర్భంలో నేను కలుసుకున్నాను, చూశాను. ఆ రోజు లచ్చన్న గారు, సుందరయ్య గారు వీరందరూ ఒక అఖిలపక్షంగా ఏర్పడి ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలు మన రాష్ట్ర రాజకీయాల్లోనే కీలకమైన మలుపు కూడా చెప్పింది. అంతకన్నా ప్రత్యక్షమైన పరిచయం కానీ వారితోటి కలిసి పనిచేసే మహద్భాగ్యం.
ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారికి ప్రభుత్వం అఖిలపక్ష శ్రద్ధాంజలి ఘటిస్తుంది. లచ్చన్న గారి గురించి మనందరికీ తెలుసు. లచ్చన్న గారితో 1980 నుంచి వారితో నేను తిరిగాను. రాజకీయాల్లో రావడానికి వారే నాకు స్ఫూర్తి. వారి ఆత్మకు శాంతి కలిగేలాగా ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకోవాలని వారి కుటుంబ సభ్యులకు కూడా నా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వం తరఫున అన్ని పొలిటికల్ పార్టీ వాళ్ళందరినీ పిలవడం, ముఖ్యంగా అభిమానులందరూ రావడం నిజంగా గౌతు లచ్చన్న గారి మీద ఉన్నటువంటి ప్రేమ, ఆయన స్వాతంత్ర సమరయోధుల్లో పనిచేయడమే కాకుండా మహాత్మా గాంధీతో పాటు ఆయన జైల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి, ముఖ్య సామాజిక న్యాయం గురించి పోట్లాడినటువంటి వ్యక్తి.
గౌతు లచ్చన్న గారి సంస్కరణ సభ జరుపుకుంటుంది. గౌతు లచ్చన్న గారితో నాకైతే పరిచయం మొట్టమొదటిసారిగా 78వ సంవత్సరంలో శాసనసభకు వెళ్ళిపోయినప్పుడు వారు ఉన్న సందర్భంలో పరిచయం జరిగింది. ఆయనంటే ఒక ప్రత్యేకమైన గౌరవం ఆయన చూస్తూనే కలుగుతుంది. ప్రతి విషయంలోనూ 10 మందికి ఆదర్శంగా ఉండేట్టు ఆయన వ్యవహార శైలి ఎప్పుడూ కూడా ఉండేట్టు. చాలామంది మాట్లాడారు లచ్చన్న గారి గురించి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ చెప్పవలసిన పని లేదు. కానీ అవకాశం వచ్చినప్పుడు కూడా పదవి కావాలి, పదవి రావాలి అనే భావన లేకుండా తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసమే కృషి చేసిన వ్యక్తి, పోరాడిన వ్యక్తి, ఉద్యమాల ఊపిరిగా, ఉద్యమాల స్ఫూర్తిగా తన రాజకీయ జీవితాన్ని గడిపిన వ్యక్తి. అటువంటి వ్యక్తి దాదాపు నూరేళ్లు జీవించి వారి కళ్ళ ముందే కుమారుడు శివాజీ రాజకీయ పరిణితి చెంది ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజల్లో మంచి పేరు కూడా సంపాదించుకొని ఆ కుటుంబానికి సంబంధించిన గౌరవాన్ని నిలబెట్టడంలో ఏమాత్రం తక్కువ లేకుండా చేసిన విషయాన్ని చూసి తప్పనిసరిగా వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి మంచి నిర్ణయాలు తీసుకుంటామని ఇవాళ మనతో ఆయన లేకపోయినా ఆయన మృతి పట్ల రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ పార్టీలు అందరూ కూడా ఒకే భావంతో ఉన్నారు. ఆయన ఒక ఆదర్శ నాయకుడిగా నిలిచిపోయారని, అటువంటి ఆదర్శ నాయకుడికి మనందరం నివాళులు అర్పిస్తూ, సర్దార్ గౌతు లచ్చన్న గారికి జోహార్లు అర్పిస్తూ ఆయన స్మృతి చిహ్నంగా మంచి కార్యక్రమాలు తప్పకుండా చేస్తామని సభకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.